హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన Recipe వచ్చేసి గోధుమ పిండి పెసరపప్పుతో mini samosa Recipe ఎలా చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మిక్సింగ్ బౌల్లో వచ్చి ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాము. కొంచెం పిండికి సరిపడినంత ఉప్పు వేసుకుందాం. అర టీ స్పూన్ వాము. ఇప్పుడు ఇవన్నీ మంచిగా కలిపేసుకుందామండి. కలుపుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ నూనె వేడి చేసుకున్నాం అనమాట. ఆ వేడి వేడి నూనెని దీంట్లో వేసుకుని కలుపుకుందాము. ఇలా వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి బాగా మంచి అప్పర్ లేయర్ అనేది క్రిస్పీగా వస్తుంది. ఇది చాలా వేడిగా ఉంది కాబట్టి నూనె ఫస్ట్ వచ్చి స్పూన్తో కొంచెం ఇలా కలుపుకున్న తర్వాత సరిపడినన్ని నీళ్ళు కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటా మనం చపాతీ పిండి ఎలా అయితే కలుపుకుంటామో అలా కలిపేసుకుందాము. ఇందులో వేడివేడి నూనె అయినా వేసుకోవచ్చండి, నెయ్యి అయినా వేసుకోవచ్చు. నేను ఈరోజు నూనె వేసాను, మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోండి. పిండిలా కలుపుకున్న తర్వాత ఒక అర టీ స్పూన్ వచ్చేసేసి నూనె వేసుకుందాము. వేసి మొత్తం మంచిగా కలిపేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు నానబెట్టుకుందామండి. 10 నిమిషాలు నానితే సరిపోతుంది. మూత పెట్టేసి పక్కన పెట్టుకుందాము. ఈలోగా దీనికి స్టఫింగ్ అనేది రెడీ చేసుకుందాం. పెసరపప్పు అరకప్పు తీసుకున్నామండి. దీన్ని 30 నిమిషాల పాటు నానబెట్టుకున్నాం అనమాట. నానబెట్టుకున్న తర్వాత వాష్ చేసేసుకుని వాటిని మిక్సీ జార్లో వేసుకుందాము. చిన్న అల్లం ముక్క, కొంచెం కరివేపాకు, ఒక పచ్చిమిర్చి వేసి దీన్ని కొంచెం చూడండి ఇలా బరకగా గ్రైండ్ చేసుకుని తెచ్చుకుందాం. మెత్తగా పేస్ట్ లాగా కాకుండా ఇలా ఉండాలన్నమాట, పలుకు పలుకుగా. దీన్ని పక్కన పెట్టుకుందాము. కడాయిలో ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకుని కొంచెం పసుపు, కొంచెం ఇంగువ, ఒక పావు టీ స్పూన్ ధనియా పౌడర్, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి. ఇప్పుడు ఇవన్నీ నూనెలో వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు ఉంది కదా, దాన్ని వేసేసుకుందాము. వేసేసి స్టవ్ వచ్చి లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలండి. చక్కగా ఇదంతా మనకి ఆ పచ్చితనం పోయేటట్టుగా వేపుకుందాము ఈ నూనెలో. ఎక్కువ టైం అయితే పట్టదండి, 2 నుంచి 3 నిమిషాల్లోనే మనకి చక్కగా మగ్గిపోతుంది అనమాట.
బంగాళదుంప చేసుకుంటాము మనం సమోసా అనేది. బంగాళదుంప నచ్చని వాళ్ళు, బంగాళదుంప తినకూడని వాళ్ళు ఇలా ఉంటారు కాబట్టి వాళ్ళు ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒక మంచి healthy స్నాక్ Recipe కూడాను. రుచికి సరిపడినంత ఉప్పు వేసుకుందాము. ఇదంతా మనకి చక్కగా ఫ్రై అయిపోతుందండి. సిమ్లో పెట్టుకొని మనం కలుపుకుంటూ ఉండాలి, అడుగు పట్టకుండాను. చాలా తొందరగా మనకి మగ్గిపోతుంది అనమాట. ఆ పచ్చితనం అంతా పోతేనే చాలు మనకి. ఇది ఆల్మోస్ట్ మనకి ఫ్రై అయిపోయిందండి. దీంట్లో వచ్చి ఒక అర టీ స్పూన్ కారం వేసుకుందాము. అలానే పావు టీ స్పూన్ పెప్పర్ పౌడర్, ఒక పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకుందాము. చాట్ మసాలా లేదనుకోండి ఆమ్చూర్ పౌడర్ ఉన్నా కానీ వేసుకోండి, లేదంటే ఒక 2-3 చుక్కలు నిమ్మరసం పిండుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇదంతా మంచిగా కలిపేసుకుందాము. కలిపిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని మొత్తం పూర్తిగా చల్లారిపోవాలండి, పక్కన పెట్టేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత దీంట్లో ఒక చిన్న ఉల్లిపాయని సన్నగా తరిగి పెట్టుకున్నామండి, దాన్ని వేసేసుకుందాము. ఇలా పచ్చి ఉల్లిపాయలు వేసుకుంటే మనకి స్టఫింగ్ అనేది ఫ్రై అయిన తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీర వేసేసుకుని మొత్తం మంచిగా కలుపుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పిండి నానిందండి, చూద్దాం ఒకసారి. చూసారు కదా, మంచి సాఫ్ట్గా అయిపోయిందనమాట. దీన్ని ఒకసారి మళ్ళీ మొత్తం మంచిగా కలిపేసుకుని దీన్ని మనం ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసుకుందాము. దీన్ని నేను 4 పోర్షన్స్గా డివైడ్ చేశానండి. ఒక్కొక్క దానికి మనకి 4 సమోసా అనేది వస్తుందన్నమాట. 4 4 16 సమోసా వచ్చిన తర్వాత కూడా మనకి ఇంకా స్టఫింగ్ అనేది ఇంకా ఒక 10 సమోసాకైతే ఉంటుంది. ఎందుకంటే చాలా కొంచెం స్టఫింగే మనం యూజ్ చేసుకుంటాం కాబట్టి స్టఫింగ్ ఇంకా ఉంటుందండి. మనం తీసుకున్న క్వాంటిటీకి అనేది ఒక 25 to 30 సమోసాకైతే వస్తుందన్నమాట. దీన్ని కొంచెం పొడిపిండి వేసుకుని మనం చూడండి ఇలా పూరీలాగా రోల్ చేసుకుందాము.
మరీ పల్చగా కాకుండా చూడండి, కొంచెం మనకి థిక్నెస్ ఉండాలన్నమాట. దీన్ని ఇలా అంచులు కట్ చేసేసుకుందామండి. కట్ చేసుకుని స్క్వేర్ షేప్లోకి తీసుకొచ్చుకుందాం దీన్ని. ఇలా స్క్వేర్ షేప్లోకి తీసుకొచ్చుకున్న తర్వాత ఈ పీసులన్నీ మనం పక్కన పెట్టుకుందామండి. మళ్ళీ చపాతీ పిండితో కలిపేసుకుని మనం చపాతీ చేసేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ మనం 4 పీసులుగా కట్ చేసుకుందాము. ఇలా కట్ చేసుకున్నాక చూడండి, స్టఫింగ్ అనేది చాలా కొంచెం కొంచెంగా అనమాట. మనం చిన్న చిన్న సమోసా, మినీ సమోసానే కాబట్టి కొంచెం స్టఫింగ్ సరిపోతుంది. ఇలా స్టఫింగ్ అన్నిట్లోనూ పెట్టేసుకుని చూడండి, ఇలా ఆ పక్క నుంచి ఈ పక్క నుంచి మధ్యకి తీసుకొచ్చుకోవాలన్నమాట. క్లోజ్ చేసిన తర్వాత మళ్ళీ ఈ రెండు పక్కల క్లోజ్ చేసుకుందాము. చాలా easy అండి. సమోసా ఫోల్డ్ చేయటం రాని వాళ్ళు కూడా దీన్ని ఈజీగా చేసేయగలరు అనమాట. చూసారు కదా, ఇలా అంచుల వరకు మనం క్లోజ్ చేసేసుకున్నామంటే స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఒక మంచి డిజైన్తో మనకి చూడటానికి చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, చాలా easy. అన్నీ ఇలానే ఫోల్డ్ చేసేసుకుందాము. నేను ఇంకొకటి కూడా చేసి చూపెడతాను. ఇక్కడ థిక్నెస్ అనేది మీకు అర్థమవుతుంది కదా, ఇంత మందంగా ఉంటే చాలండి. ఇంకా ఎందుకంటే ఎక్కువ మందంగానే ఉండకూడదు, ఎక్కువ పలచగాను ఉండకూడదు అనమాట. అంతేనండి, ఇలా అడ్జస్ట్ క్లోజ్ చేసేసుకోవటమేను. మీకు డౌట్ రావచ్చు, ఈ ఆయిల్లో వేసి ఫ్రై అయ్యేటప్పుడు ఈ అంచులు ఊడిపోతాయా అని. అస్సలు ఊడిపోవండి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత నూనె వేడి చేసుకుని వేసేసుకుని ఫ్రై చేసుకుందాము. గోధుమ పిండి కాబట్టి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుందాము. అప్పుడే మనకి మంచిగా కలర్ వస్తుందండి. లేకపోతే వేయగానే వెంటనే కలర్ మారిపోతుంది అనమాట, డార్క్గా అయిపోతుంది. మీరు దీన్ని కావాలంటే మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఒక పక్క ఫ్రై అయిన తర్వాత రెండో పక్కకి మార్చుకుందాము.
అంతేనండి, చాలా easy గా చాలా టేస్టీగా ఉండే mini samosa అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేసి చూడండి. బంగాళదుంప తినని వాళ్ళ కోసం ఈ సమోసా అనమాట. సమోసా అంటేనే మనం ఎక్కువగా బంగాళదుంప స్టఫింగే మనం పెట్టుకుంటాము, కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకు తప్పనిసరిగా కమెంట్ చేయండి. అలానే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు Recipe అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.